ఈ భూమి మీద చాలా మంది మనుషులు వచ్చారు, జీవిస్తున్నారు. కానీ ఒక మనిషిని నేను ఏర్పాటు చేసుకొని ఆ మనిషి ద్వారా నేను ఒక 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 సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను. ఆ సంతానం ద్వారా నేను మొత్తం భూమి మీద మనుషులందరూ నేను మారుస్తాను, మహిమగా నేను వాడుకున్న ఉద్దేశంతో ఒక మనిషికి చూశాడు ఆయన. ఆ మనిషి అంటే ఎవరు కనిపించారంటే దేవుని దృష్టికి అబ్రహాం కనిపించాడు దేవుడు. ఆ దినాలలో అబ్రహాము చాలా విగ్రహాలు, మరి తన తండ్రి వ్యాపారం చేసే వ్యక్తి అనమాట. ఆ దినాల్లో ధనవంతుడు ఆయన, ఆ తండ్రి గారు తెరహు. ఆ కుటుంబంలో నుండి అబ్రహామును పిలిచాడు. అబ్రహామా, నువ్వు నీ ఇంటి నుండి, నీ బంధువుల నుండి నేను చూపించే దేశానికి వచ్చి అని దేవుడు పిలిచినప్పుడు వెంటనే దేవునికి లోబడ్డాడు ఆయన. దేవునికి విధేయత చూపించాడు. వెంటనే దేవుని చెప్పిన మాట ప్రకారం వచ్చేసాడు. ఆయన వయస్సు, దేవుడు పిలిచినప్పుడు ఆయన వయస్సు 75 సంవత్సరాలు. ఆ 75 సంవత్సరాలు పిలిచినప్పుడు వచ్చాడు. తర్వాత మరి ఆయనతో పాటు తన భార్య శారమ్మ కూడా వచ్చేస్తారు. ఇద్దరు కూడా కట్టుకున్న బట్టలతో వచ్చేస్తారు. నువ్వు వచ్చి నేను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను మరి ఇశ్రాయేలు నీ సంతానం చేస్తాను, ఆకాశ నక్షత్రం నీ సంతానం చేస్తాను, మరి నీ నామం గొప్ప చేస్తాను, నీ మూలంగా మొత్తం ఆ నీ సమస్తమైన భూమి మీద ఉన్న వంశాన్ని ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అనుకుని దేవుడు చెప్పిన మాటలకు లోబడి వెంటనే దేవుడు మరి దేవుని పిలిచి వచ్చేసాడు. వచ్చినప్పుడు దేవుడు మరి దేవునికి లోబడ్డాడు కాబట్టి, దేవునికి విధేయత చూపించాడు కాబట్టి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. అయ్యో, నేను చెప్పిన మాట ప్రకారం అబ్రహాం వచ్చేసాడు తమ సమస్త విడిచిపెట్టి అని దేవుడు అతన్ని ఆశ్రయించి దేవుడు అతనితో మాట చూడండి. ఆది కాండం 12 అధ్యాయం 7వ వచనంలో చూసినట్టయితే, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. దేవుని నామానికి స్తోత్రం. ఎక్కడికి వచ్చాడమ్మా అబ్రహాం? ఎప్పుడైతే ఏ దేశం ఇస్తానో ఆ పిలిచాడో, నీ బంధువుల్ని నీ ఇంటి విడిచిపెట్టి వచ్చే అన్నప్పుడు దేవుడు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఆ ప్రాంతం, ఏ ప్రాంతం ఇస్తానన్నాడో ఆ ప్రాంతం వచ్చినప్పుడు దేవుడు ఆయన మా దేవుడు ప్రత్యక్షమై దేవుడు మాట్లాడుతాడు అబ్రహాంతో, ఇదిగో ఈ భాగం అంతా, నువ్వు వచ్చావు కదా, ఈ భాగం అంతా, ఈ ప్రదేశం అంతా నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తాను అని దేవుడు మాట్లాడు మొట్టమొదట అబ్రహాంతో. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడి జీవించినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాం అనుకోండి. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి వచ్చాడో అప్పుడు దేవుడు ఆయన ప్రత్యక్షమై నీ మాటకు లోబడి వచ్చావు కాబట్టి ఇదిగో ఈ ప్రాంతం అంతా నీకు నీ సంతానానికి ఇచ్చేస్తాను అని దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో వెంటనే అక్కడ ఏం చేశాడో బలిపీఠము ఆయన కట్టినట్టు మనం చూస్తాం. అంటే అది యెరూషలేము ప్రాంతం అనమాట. ఆ ప్రాంతాన్ని దేవుడు ముందుగానే చెప్పాడు అబ్రహాంకి. ఎందుచేతనంటే నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తాను దేవుడు వాగ్దానం చేశాడు. అప్పుడు దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఎప్పుడైతే వాగ్దానం చేస్తాడో తప్పకుండా అది కొన్నాళ్ళైనా దేవుడు తప్పకుండా వాగ్దానం ఏం చేస్తాడు, దేవుడు నెరవేరుస్తాడు. అబ్రహాంకు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం కూడా ఉంటుంది. తర్వాత ఆ అబ్రహాము కుమారుడు ఎవరమ్మా? అబ్రహాము కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు దేవుడు. ఇస్సాకు కూడా దేవుడు వాగ్దానం చేస్తాడు. చూడండి, అది ఆది కాండము 26 అధ్యాయం 3-4 వచనాలు చూద్దాం. ఈ దేశమందు పరవశమై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రములే నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులను ఆశీర్వదిస్తాను. దేవుని నామమున స్తోత్రం. ఇస్సాకుతో కూడా దేవుడు మాట్లాడాడు, అబ్రహాంతో మాట్లాడాడు, తర్వాత వాగ్దానం చేశాడు. తర్వాత అబ్రహాం కుమారుడైనటువంటి ఇస్సాకుతో కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఆ యొక్క యెరూషలేము ప్రాంతమే ఇది, నీకిస్తాను, నీ సంతానానికి ఇస్తాను దేవుడు మాట్లాడాడు. తర్వాత ఇస్సాకుతో కూడా మాట్లాడాడు దేవుడు మాట. ఇదిగో నీ తండ్రి అయిన అబ్రహాంకి ఏదైతే వాగ్దానం చేశానో అదే వాగ్దానం నీకు కూడా చేస్తాను, ఈ యొక్క సంతానము నీకును నీ సంతానానికి ఇస్తాను దేవుడు వాగ్దానం. ఇది యెరూషలేము ప్రాంతమే. దేని గురించి మాట్లాడుతున్నంటే యెరూషలేము చాలా ప్రాముఖ్యమైన ప్రదేశం. అది ఈ భూమి అంతటికి చాలా విలువైనది, అది చాలా పవిత్రమైనది, చాలా పరిశుద్ధమైన స్థలం, దేవునికి ప్రియమైన స్థలం అది యెరూషలేము ప్రాంతం. దానికి దేవుడు ఎవరికి అంతవరకు చాలా మంది నివాసం చేస్తున్నారు వాళ్ళు. కానీ తర్వాత రాబోయే దినాల్లో ఆ స్థలం నీకు ఇస్తాను నేను అని మొట్టమొదటి ఎవరు వాగ్దానం చేశాడు? దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేశాడు. తర్వాత ఎవరు వాగ్దానం చేశాడు? ఇస్సాకు వాగ్దానం చేశాడు. ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబు. యాకోబు కూడా వాగ్దానం చేస్తాడు. అది ఆది కాండం 28 అధ్యాయం మరి 13 నుండి 15 చదివినట్టయితే ఆయన మరి యాకోబు ఆయన తన మామిడికి వెళ్ళినప్పుడు ఆయన రాత్రి ఒక మధ్య ఒక చెట్టు కింద ఒక తలగడేసుకొని, రాయి తలగడేసుకొని పడుకుంటాడు. పడుకున్నప్పుడు ఒక దర్శనం చూస్తాడు. ఒక నిచ్చెన కనబడుతుంది. ఆ నిచ్చెన ఆకాశానికి భూమి కొట్టుకుంటుంది. ఆ దూతలు ఎక్కుతూ దిగుతూ ఒక దర్శనం చూస్తాడు. ఆ నిచ్చెన పైన దేవుడు ఉండి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడంటే, మరి యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను,
యెహోవాను నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకున్న
పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమును ఇచ్చెదను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణు వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. నేను నీతో చెప్పిన అంత నెరవేర్చే వరకు నిన్ను నేను విడిచిపెట్టను. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. చూసారమ్మా, అబ్రహాంతో చెప్పాడు మాటలు, నీకు నేను ఈ యొక్క యెరూషలేము ప్రాంతం ఇస్తాను, నీకు నీ సంతానానికి ఇస్తాను చెప్పాడు. తర్వాత తన కుమారుడు ఇస్సాకు కూడా దేవుడు మాట్లాడతాడు, ఇదిగో నీకు ఈ యెరూషలేము ప్రాంతం అంతా నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తానని. తర్వాత ఇస్సాకు కుమారుడు యాకోబు కూడా దేవుడు మాట్లాడతాడు, ఇదిగో మరి నిన్ను ఈ సంతానం ఇస్తాను, నీకు తోడు ఉంటాను, మళ్ళీ నువ్వు క్షేమంగా మళ్ళీ వచ్చే వరకు నీ తోడు ఉంటాను చెప్పేవాడు. దేవుని బిడ్డలు మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహాము ఇస్సాకు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు. అబ్రహాము ఇస్సాకు యాకోబుల సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, గొప్ప దేవుడు ఆయన, సర్వశక్తిగల దేవుడు అని దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంటుంది. ఎందుచేతనంటే చాలా విలువైన ప్రాంతం ఆ యెరూషలేము ప్రాంతం. ప్రత్యేకించి అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవుడు మరి ఇస్తానని వాగ్దానం చేశాడు. అలాగే దేవుడు గమనించినట్టయితే ఆ ప్రదేశం ఎటువంటిదో దేవుడు చెప్పిన మాట చూద్దాం. ఆ యొక్క యెరూషలేము ప్రాంతం ఎటువంటిదో ఇక్కడ దేవుడు చెప్పిన మాటలు బట్టి ఆ ప్రాంతాన్ని గమనిద్దాం. చూడండి, ద్వితీయోపదేశకాండము మరి 11 అధ్యాయం 10 నుండి 12 చదివినట్టయితే ఆ దేశం ఎటువంటిదో ఇక్కడ మరి దేవుడు చక్కగా చెప్పిన మాటలు ఉన్నాం. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశం వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి కూర తోటకు నీరు పారినట్లు నీ కాళ్లతో నీ చేళ్లకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలములు త్రాగును. అది నీ దేవుడైన యెహోవా మరి లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా. దేవుడు చెప్పే మాటలు. ఆ ప్రదేశం ఎటువంటిదంటే, నువ్వు 430 సంవత్సరాలు ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నారు మీరు. అక్కడ అనేక తోటలు పండించారు, అనేక పండించారు చేశారు. కానీ అటువంటి దేశం కాదు ఇది. ఇది కొండలు లోయలు గల దేశం. ఎప్పుడు కూడా వర్షమే పడుతుంది ఇక్కడ, వర్షమే పడుతుంది. వర్ష నీరు బాగుంటుందా, మామూలు నీరు బాగుంటుందా? అన్ని మొక్కలకి, పంటలకి వర్ష నీరు బాగుంటుందా, మామూలు నీరు బాగుంటుందా? వర్ష నీరు బాగుంటుందండి, వర్ష నీరే బాగుంటుంది శ్రేష్టం. అదే చెప్తా, అటు ఎప్పుడు కూడా వర్షం ఉంటుందండి ఎక్కడ? పాలస్తీనా దేశంలో కొండలు లోయలు ఎప్పుడు కూడా వర్షం. ఎందుచేతనే అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం అంటాడు. అంటే ఆ పాలు అంటే పచ్చి కలిగి ఉంటుంది అనమాట. పశువులు అన్నీ కూడా చక్క సమృద్ధిగా ఉంటాయి. అంచేతన అది పాలు తేనె ప్రవహించే దేశం అంటారు. అటువంటి దేశం అని ఎవరు చెప్తున్నారో దేవుడే మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకంటే అంత మంచి ప్రదేశం గురుండి మరి దేవుడు ఎందుకు యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి అని అంటాడు ఆయన.
ఇక్కడ మళ్ళీ మనం గమనించినట్టయితే ఐగుప్తు దేశంలో నుండి పాలు తేనె ప్రవహించే దేశానికి దేవుడు నడిపిస్తున్నాడు. ఎవరు? ఇశ్రాయేల్ని. ఎవరు నాయకత్వం నడిపిస్తున్నాడు దేవుడు అంటే అక్కడ 430 సంవత్సరాలు వెంటనే దేవుడు వాగ్దానం చేసింది వెంటనే ఇచ్చిరండి. వాగ్దానం చేసింది కూడా నీకు నీ సంతానానికి ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాం వాగ్దానం చేశాడు, ఇస్సాకు వాగ్దానం చేశాడు, తర్వాత యాకోబుకి వాగ్దానం చేశాడు. వెంటనే తీసుకొచ్చి ఇచ్చేస్తాడా? అంత ప్రదేశం ఇద్దరు ముగ్గురు ఉంటే నివాసం చేస్తారా? కొన్ని సంవత్సరాలు జరగాలి, సంవత్సరం ఆ సంతానం అభివృద్ధి చెందాలి. అందుచేత అభివృద్ధి చెందడానికి దేవుడు ఎక్కడుంచాడు? ఐగుప్తు దేశంలో ఉంచాడు అనమాట. ఆ కరువు దినాల్లో ఐగుప్తు యోసేపు వెళ్ళాడు, రాజు అయ్యాడు. ఆ కరువులన్నీ కూడా అక్కడ పనిచేసి జీవించడానికి 70 మంది ఇచ్చారు. అలాగ 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలోనే ఉన్నారు. అక్కడ అభివృద్ధి చెందేస్తున్నారు ఎవరు? ఇశ్రాయేలీయులు. ఆ రాజుకి అసూయ కలిగింది. ఏంటంటే ఎక్కడుండో పనిచేయడానికి వచ్చారు, ఇక్కడ వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారు. ఆ మంత్రసానుడు చెప్పాడు రాజు, ఇదిగో ఈ ఇశ్రాయేలు పిల్లలు పుట్టినప్పుడు మగపిల్లలు చంపేయండి పురుటిలోనే, ఆడపిల్ల అయితే బతకనివ్వండి అని చెప్పాడు. దేవుని యొక్క ప్రణాళిక బట్టి ఆ మంత్రసానులు ఆ పని చేయలేదు. దేవునికి భయపడ్డారు కాబట్టి ఆ పని చేయలేదు. ఏదో ఆ యొక్క రాజుకి చెప్పారు, మీరు చెప్పిన ఆజ్ఞ మేము నెరవేర్చలేకపోయింది, మేము వెళ్ళేసరికి ఆ హెబ్రీ స్త్రీలు వాళ్ళు చాలా చురుకైన వారు, వెళ్ళేసరికి వాళ్ళు పురుడైపోతున్నారు అని చెప్పారు. అలాగా దేవుని బిడ్డ ఆ యొక్క రాజు, ఆ ఐగుప్తు రాజు ఎంతో ప్రయత్నం చేశాడు మరి జనసమూహం తగ్గించడానికి. దేవుని ప్రణాళిక బట్టి ఎవరు తగ్గరు. ఈ దినంలో క్రైస్తవులు తగ్గించాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అది దేవుని ప్రకారం, అది చిత్త ప్రకారం. కానీ ఎన్ని చేసినా క్రైస్తవులు మాత్రం తగ్గరు. దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే భూమంతా కూడా క్రైస్తవులు అయిపోవాలి. దేవుని యొక్క ఉద్దేశం అది. ఎన్ని జరుగుతాయి దానికి ఏం జరగదు. అలాగే అక్కడ ఐగుప్తు దేశంలోనే ఇశ్రాయేలు ఎక్కువ మంది అయిపోతారని సంపద ప్రయత్నం చేశారు, కానీ అక్కడ అవలేదు. 430 సంవత్సరాలు అయ్యేసరికి కొన్ని లక్షల మంది తయారైపోయారు ఇశ్రాయేలు. వాళ్ళు మరీ బాధపెట్టి ఇశ్రాయేలు ఎక్కడి నుండి వచ్చి మనకంటే మన జనం కంటే ఈ జనం ఎక్కువైపోయారు అనుకోని అనేక కష్టాలు పెడుతున్నారు, బాధ పెడుతున్నారు. అప్పుడు వాళ్ళు ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఎవరు? ఇశ్రాయేలు. తండ్రి, మాకు బాధలు చాలా బాధ పెట్టేస్తున్నారు ఐగుప్తీయులు, మా శ్రమలు చూడవా, మమ్మల్ని విడిపించవా అనుకుని ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించాడు. ఆలకించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు చేసే వాగ్దానం జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ నిజమే, వాళ్ళకి కొన్ని సంవత్సరాల క్రితం వాగ్దానం చేశాను, వాళ్ళకి దేశం వారి ఉద్దేశంతో. అప్పుడు వెంటనే మోషే అహరోనులు పంపించాడు ఐగుప్తు దేశం. అదంతా మనకు తెలుసు కదా. ఆ ఫరో పంపించడు, కానీ ఆ అద్భుతంగా రాజ్యాంగం చేసి ఆఖరికి గొర్రె పిల్ల రక్తంతో అది విడిపించి మరి విమోచిస్తాడు, తీసుకొస్తాడు బయటికి. దేవుడు ఎలా నడిపిస్తాడమ్మా ఇశ్రాయేల్ని? ఎప్పుడైతే ఆ యొక్క మోషే బయటికి తీసుకొస్తాడు ఇశ్రాయేల్ని, పగటి వేళ మేఘస్తంభం ఉన్నాడు, రాత్రి వేళ ఉన్నామా చెప్పండి. అది మనకి ఈజీ. రాత్రి అగ్నిస్తంభము, పగటి మేఘస్తంభం అందరూ కంఠస్థ పాఠం చేస్తుంటాం. అమ్మా ఎలా నడిపించడం దేవుడు? అదేదో ఒక పాఠం కంఠస్థ చేసి పుస్తకాలు అది కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఇశ్రాయేలు జనాంగాన్ని ఎలా నడిపించాడో ఒక్కసారి ఆలోచించండి. రాత్రి పగలు వారు నడిపించుకోవడం వెళ్తారు. పగల వేళ ఎండ వచ్చినప్పుడు నీడ ఉండాలి కదా. ఒకళ్ళ ఇద్దరు గొడుగు పుట్టిన వెళ్తారు, కొన్ని లక్షల మంది వస్తారు కదమ్మా. ఈ లక్షల మందికి ఎండ తగలకుండా ఎలా ఉండాలి? నీడ ఉండాలంటే ఏంటి? పగటి వేళ మేఘస్తంభం. చూడండి, ఒక మేఘం వచ్చినప్పుడు ఒక్కోసారి మనకు నీడ వస్తుంది. సో సూర్యుడు కట్టు వచ్చినప్పుడు నీడ వస్తుంది లేదా? అబ్జర్వ్ చేశారా? అలాగా మేఘస్తంభం ఉండాలంటే ఎండ తగలకుండా పగటి వేళ. రాత్రి వేళ అప్పుడు టార్చి లైట్లు లేకపోతే లైట్లు ఉంటాయా? ఎలా వెళ్ళాలండి? అగ్నిస్తంభం, ఒక అగ్నిస్తంభం బట్టి వాళ్ళకి ఏది కూడా పగల్లా కనిపించింది. ఇవన్నీ కూడా దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలు మనం తలంచుకొని చదివినప్పుడు దేవుణ్ణి స్తుతించాలా, మహిమపరచాలా. ఇంత గొప్ప దేవుడిని ఆరాధిస్తున్నాం, ధైర్యంగా ఉండాలండి. ఏదో కథ చదివినట్టు కథలు కాదు ఇవి, హిస్టరీ. హిస్టరీ అంటే ఆ స్టోరీ, జరిగిన స్టోరీ ఇవి. దేవుడు అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నాం, ధైర్యంతో మనం ఆరాధించాలి. పగటి వేళ మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. ఏమా వారికి భోజనం కావాలి కదా. భోజనం ఎలాగా దేవుడు ఆకాశంలో ఏం కురిపించాడమ్మా? మన్నా ఏరుకొని తినడమే. అక్కడ వంట చేసుకుంటే అక్కడ పాత్రలు ఎక్కడ పట్టుకుంటారు, అగ్గి ఎక్కడ దొరుకుతుంది, కర్రలు ఎక్కడ దొరుకుతాయి, గ్యాస్, ఇవన్నీ వండుకున్నట్టు కష్టం కదమ్మా, కష్టం కదా. దేవుడు ఎంత ప్లాన్ చేశాడు చూడండి. దేవుడు ఈ ప్రయాణంలో వారికి ఏమి కూడా వంట చేసుకోవాలా కష్టం కాబట్టి ఆ యొక్క ఆకాశం మన్నను కురిపిస్తే ఉదయం వెళ్ళి ఏరుకొని తినడమే పరలోకం మన్నా. ఏంటి ఎంత చేశాడు. అటు ఎర్ర సముద్రం వచ్చింది, ఎర్ర సముద్రం వచ్చిన గోల పెడుతున్నారు. ఇన్ని దేవుడు చేసే మేలు వారు మర్చిపోయారు. అయ్యో, పగటి వేళ మేఘస్తంభం నడిపిస్తున్నాడు దేవుడు, రాత్రి అగ్నిస్తంభం నడిపిస్తున్నాడు, మన్నను కురిపిస్తున్నాడు, మేము చక్కగా నడిపిస్తున్నాం అని సరికి ఒక్కసారి కష్టం వచ్చింది. ఏంటంటే కష్టం, ఎర్ర సముద్రం వచ్చింది, వెనకతల శత్రువులు వచ్చేస్తున్నారు. అప్పుడే గోల గోల, అప్పుడే గోల, మోషే మీద గోల. దేవుని బిడ్డరా, అయినా సరే ఎర్ర సముద్రం ఏం చేసింది దేవుడు? అది కథే, అది కథ కాదు, హిస్టరీ. బైబిల్ అంటే అబద్ధం అని చాలామంది బైబిల్ని మరి తప్పు పట్టాలని చూశారు. కానీ ఆ ఎర్ర సముద్రం ఎక్కడైతే అక్కడ ఉన్న అక్కడ అనేకమైన రీసెర్చ్ చేశారు. ఆ ఏరియాలో ఐగుప్తు యొక్క రథాలు, చక్రాలు అవన్నీ కూడా కనిపించాయి. ఆ రథ చక్రాలు ఐగుప్తు ఈజిప్ట్ వాళ్ళు చేసినవే, ఇంకెవరు చేయలేరు.
అందుచేతను ఇదిగో బైబిల్ చెప్తుంది, ఆ యొక్క ఆ రథాలు గుర్రాలు దేవుడు ముంచేశాడు ఐగుప్తుల్ని. అప్పుడు మరి పడిపోయి చచ్చిపోయిన రథాలు మనుషులు యొక్కవే అని ఆ రకంగా అనేక రీతులుగా తెలిసి ఇది బైబిల్ సత్యం అని నిరూపించారండి. ఎవరు కూడా తప్పును పట్టించలేదు. అంత నిజమైన దేవుడు, నిజమైన దేవుడు. కానీ బయటికి రాలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు. కానీ మనలాంటి విశ్వాసం వాళ్ళు ప్రభు నమ్ముకొని దేవుని ఆరాధిస్తున్నాం. ఎన్నో సత్యాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. అలాగే ఎర్ర సముద్రం ఆపివేశాడు. యెరికో గోడలు చాలా భయంకరమైన గోడలు అవి కూల్చాడు దేవుడు. మరి యోర్దాను అనేది చాలా భయంకరమైనది, అది దాటించాడు దేవుడు, ఆరిటాలు చేశాడు యోర్దానికి కూడా. అనేక శత్రువులు. దేవుని బిడ్డరా, ఇలా వెళ్తుంటే వాళ్ళకి మన్నా తిని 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 ఏమైపోయిందమ్మా? ఎప్పుడు మన్నా మన్నే ఎప్పుడు అదంతా దేవదూతలు భోజనం. అది ఆ దేవదూతల భోజనం అసు ఇచ్చింది వాళ్ళకి. ఏంటి ఈ మన్నా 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 తిని ఏంటి మాకు ఆ ఐగుప్తు దేశం ఉన్నప్పుడు ఇప్పుడు కీరకాయలు చేపలు అన్ని కూడా తినోను. ఏంటి ఇక్కడ ఈ మోషే తీసుకొచ్చాడు, మాకు ఏ చేప లేదు, ఏ మాంసం లేదు, తిరగబడుతున్నారు. మోషే బాధపడతాడు, ప్రభువా ఏంటి వీళ్ళందరూ చంపేస్తారేమో చూడండి, వాళ్ళు మాంసం మీద మనకు ఆలోచించింది. ఎక్కడ వీళ్ళందరికీ మాంసం పెట్టాడు, ఎక్కడ ఆవులు తేవాలి, ఎక్కడ మేకలు తేవాలి, ఎక్కడ గొర్రెలు తేవాలి, ఎక్కడ చేయాలి అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? మాంసం చేశాడు. ఆ పూరుడు పెట్టలు వచ్చి పూరుడు పెట్టలు పడిపోవడమే, అలాగే పడిపోయి అవన్నీ ఎదుర్కొని దేవుడు ఆ బైబిల్ చదవండి, దేవుడు అద్భుతంగా చేశాడు దేవుడు. ఎందుచేతనంటే దేవుడు అబ్రహాముకి, ఇస్సాకి, యాకోబుకి చేసిన వాగ్దానాలు నెరవేర్చి ఆ పాలస్తీనా దేశం ఇవ్వడానికి నడిపిస్తున్నాడు. దేవుని బిడ్డరా, ఇది ఇష్టాలు. అంటే ఇప్పుడు ఈ భూమి మీద దేవుడిచ్చే ఈ భూమి మీద చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశం ఏదైనా నేర్చుకున్నాం, యెరూషలేము. యెరూషలేము అది చాలా మంచి భూభాగం కాబట్టి దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం ప్రకారం దేవుడు వారికి ఇచ్చాడు ఎన్ని వచ్చినా. అయితే ఇప్పుడు మనకి దేవుడు ఏ వాగ్దానం చేశాడు? మనకు ప్రాముఖ్యమైనది ఏది? భూమి కంటే చాలా ప్రాముఖ్యమైనది, యెరూషలేము కంటే ప్రాముఖ్యమైనది ఏది? నూతన యెరూషలేము, పరలోక రాజ్యం. దేవుని నామమున స్తోత్రం, హల్లెలూయా. అది చాలా ప్రాముఖ్యమైనది. ఇశ్రాయేలుకి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకి ఎలాగైతే వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానం చేసిన దేవుడు నడిపించాడో, మనకు కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఏంటంటే వాగ్దానం అంటే ఆ పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ఇవ్వడానికి దేవాది దేవుడు మనకి తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకాన్ని పంపించాడు. మంచి ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకం ముఖ్యం కాదు. ఎవరైతే ఆ పరలోక రాజ్యం వెళ్తారో, ఈ లోకంలో ఉన్న పాపము శాపము అంటే విడిచిపెట్టి ఎవరైతే ఆత్మీయ జీవిస్తారో వాళ్ళు మాత్రమే ఆ పరలోక రాజ్యం వెళ్తారని దేవుడు చెప్పి, మనం ఈ లోకంలో జీవించినంత కాలం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి ఆత్మీయంగా జీవించడానికి దేవుడు మనకు ఆ యొక్క మార్గంగా యేసు ప్రభువుని దేవుడు చూపించాడు.
ఆ యొక్క మార్గం బట్టి మనం పరలోక రాజ్యానికి వెళ్తున్నాం. బాప్తిని తీసుకుని వెళ్తున్నాం. బాప్తిని తీసుకొని మనం ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం? పరలోక రాజ్యానికి. కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి. ఆ ఇశ్రాయేల్లాగా ఇశ్రాయేలు మోషే మీద సరిగ్గా చదువుతామా? కష్టాలు వచ్చిన, బాధలు వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుడు అక్కడ ఇశ్రాయేలు వెళ్ళి 40 రోజులు వెళ్ళి వచ్చారండి. 12 మంది ఆ ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కటి చొప్పున 12 మంది వెళ్ళినప్పుడు వాళ్ళు ఎన్ని దినాలు సంచరించారు? 40 దినాలే. 40 దినాలు వెళ్ళారు, అన్ని చూసి వచ్చేసారు. వాళ్ళ అవిధేయత బట్టి, వాళ్ళు అనపకం బట్టి ఎన్ని సంవత్సరాలు పట్టిందన్నా ఐగుప్తు దేశం నుండి పాలస్తీనా వెళ్ళి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఒక రోజుకి ఒక సంవత్సరం పట్టింది. 40 సంవత్సరాలు చేశాడు దేవుడు వాళ్ళకి. వాళ్ళ అవిధేయత బట్టి 40 సంవత్సరాలు పట్టింది. విసిగిపోకూడదు. వాళ్ళు మేలు దేవుడు చేసి మేలు మర్చిపోయారు. మర్చిపోయి చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుడిని నిందిస్తున్నారు, దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారు. అందుచేత వాళ్ళు అవిధేయత బట్టి ఒక 40 సంవత్సరాలు పట్టింది. అలాగే దేవుడు మనం కూడా మన పరలోకం వెళ్తున్నాం కాబట్టి ప్రతిరోజు కూడా ఎవరైతే నన్ను వెంబడిస్తారో నా సిలువతో వెంబడించండి యేసు చెప్పారు. మనం వెళ్ళినప్పుడు కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. దాన్ని ఏమి కూడా మనం పట్టించుకోవడం, సంతోషంతో మనం దేవుడు సాగిపోవడమే. ఆయనే మనం ఆదుకుంటాడు, ఆయనే నడిపిస్తాడు, ఆయన మనం సహాయం చేస్తాడు, ఆయన చూసే సాగిపోవాలి. ఇది కష్టం వచ్చిందని దేవుని నిందించి, దేవుని ఆరాధించ చేయకుండా, దేవుని విడిచిపెట్టి, దేవుని వాక్యం విడిచిపెట్టి, ప్రార్థించి ఉంటే మనకి ఎక్కువైపోతాయి శ్రమలు. మనకి ఎంత కష్టం ఎంత పెట్టాలో అంతే పెడతాడు దేవుడు. మనం సహించడం పెట్టాడు. పౌలు భక్తులు చెప్పిన మాటలు చాలా ఉన్నాయి. విశ్వాసంలో మనం సాగిపోవాలి, జయించాలి. జయించినప్పుడే పరలోక రాజ్యం మనం వెళ్ళడానికి అవకాశం వస్తుంది. మనకి ఎవరు ఇచ్చారు ఆధారం? ఓడిపోయిన ఇచ్చాడా, జయించాడు ఇచ్చాడు దేవుడు మనకి? ఎవరు జయించారు? ఎవరు జయించారమ్మా? జయశీలుడు ఇచ్చాడు మన దేవుడు. ఎవరు జయశీలుడు? యేసయ్య. ఆయన జయించాడు, సాతాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, సమస్తాన్ని జయించాడు. జయశీలుడుగా ఆయన పరలోకం వెళ్ళగలిగాడు. ఆ జయశీలుడు మనకు ఉంటాడు. మన భయం ఎందుకు? ఆయన మార్గం వెళ్ళిపోతే మనము జయిస్తాం, మనము జయిస్తాం, మనకి ఆగా పరలోకం వెళ్తాం. చూడండి, మనం ఆ నూతన యెరూషలేము పట్టణం మనం చూద్దాం. దేవుని యొక్క వాక్యం చదవండి. ప్రకటన గ్రంథం 3:12 చదవండి, ముగించుకుందాం. ప్రకటన 3:12. జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడికి మీద ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి నూతనమైన యెరూషలేమును నీ దేవుని పట్టణం పేరు వాని మీద వ్రాసేదను. ఏమా మన పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎలా ఉండాలి? మనము జయించేవారు ఉండాలి. 21 చదువుమా? 21. నేను జయించి నా తండ్రితో కూడా
వారికి నాతో కూడా సింహాసనమందు కూర్చుండి.
జయించువానికి నాతో కూడా నా సింహాసనం పక్కన కూర్చోబెడతాను దేవుడు చెప్పాడు. జయించాలమ్మా మనము. పాపాన్ని జయించాలా, లోకాన్ని జయించాలా, శరీరాన్ని జయించాలి, అనేకమైన జయించాలి మనం. జయించినప్పుడు ఆయనతో పాటు కూర్చోబెడతాడట, తన పక్కనే రాజ్యపాలన చేస్తాడట. అవకాశం మనం జయించాలి. మనం జయించేవారు మనం ఓడిపోకూడదు. సాతాన్ని జయించాలి. యేసయ్య సాతాన్ని జయించాడు. ఆ శిలువలో ఆయన తన తల చెదగొడిచాడు యేసయ్య. దేవుని బిడ్డరా, జయించేవారు ఉండాలి. దేవునికి జయించడానికి మనకు ఆయుధం ఇచ్చాడు దేవుడు, ఆజ్ఞలు ఇచ్చాడు, దేవుని యొక్క వాక్యం ఇచ్చాడు, ఆత్మ ఇచ్చాడు, ఆయన రక్తం ఇచ్చాడు, ఆయన సన్నిధి ఇచ్చాడు, ఆయన సేవకులు ఇచ్చాడు, ఆయన సహవాసం ఇచ్చాడు. ఇవన్నీ బట్టి మనం ఏం చేయాలమ్మా? మనం ఉపయోగించుకొని జయించేవారిగా ఉండాలి. మనం ఇప్పుడు పరలోక రాజు యేసయ్య ఉంటే ఎవరు సిద్ధంగా ఉన్నాం? యేసయ్య నీ రక్తంతో నన్ను కడుక్కున్నాడు, నీలాగే పాపను జయించాను, శరీరాన్ని జయించాను, మరణాన్ని జయించాను, సమస్తం జయించాను, నేను జయించుకున్నాను. మీరు వచ్చినప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను మీతో పాటు ఎవరంటాం? అలా ఉండాలి మనం. అందుచేత లోకం ఉన్నప్పుడు మనం పరలోకంలో వెళ్ళలేక అవకాశం.